ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారంటే, తల్లి, ఇక క్షణం కూడా నువ్వు ఆలస్యం చేయకుండా వెంటనే నన్ను తాకు బిడ్డా. ఇక వెలకట్టలేని ఆనందాన్ని నీ చేతిలో పెడతాను, నీ జీవితాన్ని మారుస్తానమ్మా. నమ్మి ఇప్పుడే విను. ఖచ్చితంగా నీ జీవితాన్ని మార్చే ఒక చక్కటి వార్తని, చక్కటి సందేశాన్ని ఈరోజు నీ ముందుకు తెచ్చాను. వింటావు కదా అని బాబాగారైతే చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారు, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, ఇప్పుడే ఈ క్షణమే నన్ను తాకమ్మా. ఇక నీ జీవితాన్ని మార్చే సందేశాన్ని నేను తీసుకొచ్చాను, విను బిడ్డా. గుర్తుపెట్టుకో, నీకు నాపై పూర్తిగా నమ్మకం ఉంటేనే నన్ను తాకి ఇది విను. నమ్మకం లేదా మౌనంగా వెళ్ళిపో అమ్మా. నేను కూడా ఏమననులే, ఏం బాధపడనులే. నీకు నాపై ఎప్పుడైతే నమ్మకం కలుగుతుందో, ఏ రోజునైతే నువ్వు నన్ను నమ్మగలుగుతావో ఆ రోజున ఇది విను. ఎందుకంటే నమ్మకం లేని చోట నీ బాబా ఎప్పుడూ కూడా నిలబడరని నీకు తెలుసు కదా. అందుకే నువ్వు నమ్మిన రోజే, అది ఎప్పుడైనా సరే, ఏ రోజైనా, ఎంత కాలమైనా సరే నేను ఎదురు చూస్తాను. నమ్మకముందా? ఇప్పుడే విను. నీ బాబా చెప్పినవన్నీ కూడా జరుగుతాయి. నా కోరికలన్నీ నా బాబా తీరుస్తారు అని నువ్వు నమ్మితేనే ఈ సందేశాన్ని చివరి వరకు వినమ్మా. లేదా వదిలేసే, అసలు దీని దగ్గరికి కూడా, దరిదాపుల్లోకి కూడా నువ్వు రావద్దు. చూడు బిడ్డా, అసలు నేను ఈరోజు నీ ముందుకు ఎందుకు వచ్చానో తెలుసా? అసలు ఈ సందేశాన్ని ఎందుకు తెచ్చానో తెలుసా? నన్ను ఎందుకు తాకమన్నానో తెలుసా? ఇదిగో నీకోసమేనమ్మా. అవును, నీకున్న కష్టాలన్నీ పూర్తిగా తొలగించడానికే వచ్చాను. అందుకే నీ మనసుని కాస్త కుదుటపరుచుకొని, నెమ్మదిగా ఉంచుకొని, నీ Sai మాటలన్నీ జాగ్రత్తగా మనసు పెట్టి వింటే నీకే తెలుస్తాయి. ఇదిగో ఇప్పుడు నువ్వు నాపై పూర్తి నమ్మకం నీకు కలిగింది కదా, అందుకే కదా ఈ సందేశం వింటూ ఉన్నావు, నన్ను తాకగలిగావు. ఇక నీ జీవితం చాలా అత్యద్భుతంగా ఉండబోతుందమ్మా. నీ జీవితంలో ఉన్న చేదుని మొత్తం నేను తీసుకొని నీకు ఆనందాన్ని ఇవ్వబోతున్నాను.
ఇప్పుడు నిన్ను ఒక వ్యక్తి బాధ పెడుతున్నారని, ఇబ్బంది పెడుతున్నారని నువ్వు చాలా బాధపడుతూ కుమిలిపోతున్నావు కదా. చింతించకు. ఇక వాళ్ళ ఆటలన్నీ కట్టించడానికి ఒక వ్యక్తిని నీ వద్దకు పంపబోతున్నాను. అది అసలు ఎవరు బాబా అని ఆశగా ఎదురు చూస్తూ ఆలోచిస్తున్నావా? ఇంకెవరు చెప్పు? నువ్వు ఇష్టంగా ప్రార్థించే, నువ్వు నమ్మిన, నువ్వు తాకిన నీ Sai తండ్రి. ఇంకెవరు వస్తారు? నువ్వు నన్నే కదా నమ్మావు, నాపైనే కదా నమ్మకం పెట్టుకున్నావు. అందుకే నేనే స్వయంగా వచ్చాను. ఎవరైతే నిన్ను బాధ పెడుతున్నారో ఆ బాధలు తొందరపడి వాళ్ళని నాలుగు మాటలు అనేయకు, దూషించకు. అలా దూషించడం మహాపాపమని నీకు పలుమార్లు చెప్పాను కదా. వాళ్ళని ఏ మాట కూడా అనద్దమ్మా. ఏంటి బాబా ఇలా మాట్లాడుతున్నారు? అలా అని నేనే నలుగురి దగ్గర మాటలు పడాలా? నానా మాటలన్నీ నేనే పడాలా బాబా? ఎందుకు నన్ను ఇంతలా బాధ పెడుతున్నారు అని అంటున్నావా? ఎందుకంటే ఇక రాబోయే రోజుల్లో నీకు అన్నీ అనుకూలమైన రోజులే తల్లి. అందుకే నీ దిగులు అంతా వదిలేసే మంచి సంతోషకరమైన జీవితాన్ని నేను నీకు అందిస్తాను. నీ గుమ్మం ముందే నేను ఎప్పుడూ కాపలాగా కాచుకుని కూర్చున్నానమ్మా. ఇకపై ఎలాంటి దుష్టశక్తులు రాకుండా చూసుకునే బాధ్యత నాది. నన్ను నమ్మిన నా బిడ్డలందరినీ కాపాడడం ఒక తండ్రిగా నా బాధ్యతే కదా. నువ్వు ఏది కూడా మర్చిపోవద్దు, అన్నీ గుర్తుపెట్టుకో. జీవితం నీకు ఎన్నో విషయాలు నేర్పుతుంది బిడ్డ, జాగ్రత్తగా గమనించు చాలు. ఇక అన్నీ కూడా నీ సొంతమవుతాయి. ఇకపై ఎలాంటి దుష్టశక్తులు కూడా నీ దరికి రాకుండా చేసే బాధ్యత నాది. చూడమ్మా, జీవితం ఎంతో విచిత్రమైనది. ఏడిపిస్తుంది, నవ్విస్తుంది, అలానే కవ్విస్తుంది కూడా. అలా అని నువ్వు జీవితాన్ని వదిలేస్తాను అంటే ఎలా చెప్పు? జీవితాన్ని వదిలేయడం మన చేతుల్లో ఉంటుందా? జీవితం చాలా అద్భుతమైనది. అలాంటి జీవితాన్ని నువ్వు అద్భుతంగా ఇంకా మంచిగా మార్చుకోవాలే కానీ భయపడుతూ బాధపడుతూ ఉండకూడదు. అలా బాధపడితే జీవితం ఇంకా ఇంకా నిన్ను భయపెడుతుంది. కాబట్టి భయపడకుండా ధైర్యంగా ఉండు, అన్నీ కూడా అవే మారుతాయి. జీవితంలో వచ్చే ప్రతి సమస్యని, కష్టాన్ని నువ్వు ఎదుర్కోవాల్సిందే. అందుకే అన్నిటికీ కూడా సిద్ధంగా ఉండమ్మా. నీలో ఉన్న భయాన్ని విడిచిపెట్టేసి ధైర్యంగా ఉండు చాలు. ఇక నువ్వు ఏదైతే గుడ్ న్యూస్ వినాలనుకుంటున్నావో అది నీ చెవిన పడేలా చేస్తాను.
బిడ్డా, గుర్తుపెట్టుకో, జీవితంలో నీదైన రోజు వచ్చే వరకు నీది కాని మాటలు నువ్వు పడుతూనే ఉండాలి, తప్పదు. ఇక నువ్వు కోరుకున్న ఉద్యోగం నీ సొంతమవుతుంది. అలానే నువ్వు చేయాలనుకుంటున్న వ్యాపారంలో మంచిగా లాభాలు వస్తాయి. ఇలా నువ్వు దేనికోసమైతే, ఏ శుభవార్త కోసమైతే కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నావో అది నువ్వు వినబోతున్నావు. అది కూడా కేవలం నీ తండ్రి ఆశీర్వాదంతోనే. బ్రహ్మాండాన్ని బద్దలు కొట్టి మరీ నేను నీ ముందుకి రాబోతున్నానమ్మా. నేను అలా మౌనంగా రానులే, ఒట్టి చేతులతో రానులే. నీకోసంగా నువ్వు ఎదురు చూస్తున్న గుడ్ న్యూస్ని, శుభవార్తని తెస్తాను. నీకోసం వచ్చిన నీ సాయిని ఇంట్లోకి ఆహ్వానిస్తావు కదా. మరి ఎలా, ఏ రూపంలో వస్తారు బాబా అని అంటున్నావా? అది చెప్పలేమమ్మా. నేను ఏ రూపంలో అయినా సరే నీ ముందుకు వస్తాను. కాస్త గమనిస్తూ ఉండు చాలు. కొన్ని క్షణాల్లోనే నీ పెదవులపై చిన్న చిరునవ్వు కూడా వస్తుంది. ఇక దేనికి ఆలోచించకు. నువ్వు ప్రశాంతంగా హాయిగా ఉండే రోజులు ఇక వచ్చేశాయమ్మా. నీకు తోడుగా నీ Sai ఎప్పుడూ ఉంటారు. సంతోషంగా ఉండు. నీ జీవితంలో ఒక గొప్ప మంచి మార్పుని నేను తీసుకురాబోతున్నాను. ఇక నీకు లాభదాయకంగా ఉండే విషయాలను ఎవ్వరితోనూ పంచుకోకు. నువ్వు ఎదురు చూసే మంచి వార్త నీకోసంగా నేను తెస్తున్నాను. అది ఎలానో తెలుసా? ఇదిగో నా ఈ సందేశం నువ్వు వింటున్నావంటే నీకు కూడా మంచి రోజులు రాబోతున్నాయి. అసలు నువ్వు ఇది ఇంతవరకు వింటున్నావంటే నాకు ఎంతో ఆనందంగా ఉందమ్మా. నా బిడ్డలు నాపై ఎంత నమ్మకంగా ఉన్నారో చూస్తుంటే నాకు గర్వంగా ఉంది, ముచ్చటేస్తుంది. నాపై నమ్మకంతోనే కదా నువ్వు ఇది ఇంత ఓపిగ్గా ఇక్కడి వరకు వింటూ ఉన్నావు చెప్పు. ఇక నీ మీదున్న ప్రేమ ఇంకా ఇంకా రెట్టింపు అవుతుంది. నువ్వు నాపై చూపే భక్తి నమ్మకంతో అన్నీ పెరగబోతున్నాయి. నీకు నేను సాయం చేస్తాను బిడ్డా. అందరికన్నా ముందుగా నేనే నీకు శుభాకాంక్షలు చెబుతున్నాను. వచ్చే అదృష్టాన్ని అస్సలు వదులుకోవద్దమ్మా, జాగ్రత్తగా ఉపయోగించుకో. నువ్వు కోరినవన్నీ కూడా నీ చేతుల్లోనే ఉంటాయి. ఇక ధైర్యంగా ఉండు. నీ Sai తండ్రి ఎప్పుడూ కూడా నీతోనే ఉన్నారు కాబట్టి ఇక నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. ధైర్యంగా సంతోషంగా ముందుకు వెళ్ళిపో. మిగతావన్నీ కూడా నీ Sai తండ్రి చూసుకుంటారు. కొండంత అండగా నీ Sai తండ్రి నీకు తోడు ఉండగా ఇక నువ్వు భయపడవచ్చా చెప్పు? అస్సలు భయపడకు, హాయిగా సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.